ప్రపంచయాత్రికుడు అన్వేష్ సంచలన కామెంట్స్ చేశారు. కామెంట్స్ కాదు, ఓ వీడియోని రిలీజ్ చేశాడు. ఏమనంటే Telangana government betting apps promote చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తుందంట. డైరెక్ట్గా చెప్పాలంటే Telangana గవర్నమెంట్లో ఉన్న కొంతమంది వ్యక్తులు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే కంపెనీల దగ్గర నుంచి 300 కోట్ల లంచం తీసుకున్నారని చెప్పి ఓ వీడియో రిలీజ్ చేశాడు. మనోడు డైరెక్ట్గా చెప్పకపోయినా ఆ వీడియో యొక్క ఉద్దేశం అదే. Telangana గవర్నమెంట్లో ఉన్నటువంటి డీజీపీ జితేంద్ర గారు, అలాగే మెట్రో ఎండీ అయినటువంటి ఎన్విఎస్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది ఐఏఎస్ దానకిషోర్ గారు, ఇంకా కొంతమందిని ఐఏఎస్లు ఐపీఎస్లు అందరినీ కలిపి వీళ్ళంతా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్కి 300 కోట్లు తీసుకొని 3 బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారని చెప్పి కూడా మనోడు ఆరోపణలు చేశాడు. ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. ప్రస్తుతం ఆ వీడియో నెట్లో వైరల్ అవుతుంది. ఇంకా దాంతోపాటు ఇంకా చాలామంది పేర్లు కూడా చెప్పాడు. ఇన్ని రోజులు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళందరి మీద రోజుకో వీడియో రిలీజ్ చేస్తూ తాట తీశాడు. విఆర్ రాజా దగ్గర నుంచి ఐజూడే వరకు ఎవరిని వదల్లా. ఆఖరికి ఐజూడే కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడని చెప్పాడు. ఇది విను ఇది విను అని వీడియో చేశాడని చెప్పి అతన్ని వెక్కిరించి ఎగతాళి చేశాడు. ఐజూడేతో పోల్చుకుంటే నువ్వు ఎట్లా బ్రో? ఐజూడే ఎలాంటి వీడియోస్ చేస్తాడో తెలుసా? ఎంత నాలెడ్జ్ ఉందో తెలుసా అతనికి? ఐజూడేని ట్రోల్ చేసావు. ఆ తర్వాత క్రాంతి వ్లాగర్ అని చేసావు. ఇంకా చాలామంది యూట్యూబర్స్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ఒకటికి రెండు వీడియోస్, పెద్ద పెద్ద తమ్మునేలు, ఎంతెంత తమ్మునేలు పెట్టావు, పెద్ద పెద్ద తమ్మునేలు పెట్టావు, ట్రోల్ చేసావు, వీడియోస్ చేసావు, రెగ్యులర్గా రిలీజ్ చేసావు, బూతులు తిట్టావు, అమ్మ నా బూతులు తిట్టావు, అమ్మ ఆలి బూతులు తిట్టావు. ప్రపంచంలో ఎవడన్నా అట్లా మాట్లాడతాడా బ్రో? నువ్వు ఒక బెట్టింగ్ యాప్స్ మీద యుద్ధం చేస్తున్నావు, లీగల్గా చెయ్యి. నువ్వు చేసేది బాగుంది, మంచి పని, మేము కాదనట్లా. అది నువ్వేంట్రా బెట్టింగ్ యాప్స్కి వ్యతిరేకంగా పోరాడుతున్నావు అని నువ్వు తిడుతున్నావు అని మీరు అనుకోవచ్చు. అనుకున్నా సరే నేను ఒక విషయం ఓపెన్గా చెప్తున్నా, మనోడు చేస్తున్నటువంటిది మంచి యుద్ధం. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ అనేవి ఆపేయాలి, బెట్టింగ్ యాప్స్ ఎవడో ప్రమోట్ చేయకూడదు అనేది మనోడి సిద్ధాంతం. అలా చేస్తే ఏపీలో చాలామంది యువత చదువుకుంటారు, ఉద్యోగాలు చేసుకుంటారు, పనులు చేసుకుంటారు, సంపాదించిన డబ్బులు పోగొట్టుకోకుండా కష్టపడతారు. బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది ప్రాణాలు పోతున్నాయి అని చెప్పి నువ్వు ఫైట్ చేస్తున్నావు. I agree, నేను కూడా దానికి ఒప్పుకుంటా. ఎందుకంటే సుమారు బెట్టింగ్ యాప్స్ వల్ల సంవత్సరానికి 1000 మంది చనిపోతున్నారు. చాలా నివేదికలు కూడా వచ్చాయి. వీళ్ళు తీసుకునే 1 లక్ష 2 లక్షలతో ఒక వీడియో ప్రమోట్ చేయడం, ఆ వీడియో యూట్యూబ్లో వైరల్ అయిపోయి ఆ పలానా బెట్టింగ్ యాప్ వాడితే లక్షల డబ్బులు సంపాదించవచ్చు అని చెప్పి వాళ్ళ ఫాలోవర్స్ ఒక వీడియో చూస్తే, ఇప్పుడు నీ ఫాలోవర్స్ ఉన్నారు బ్రో, నువ్వు వీడియో పెడితే 1 మిలియన్ వ్యూస్ వస్తున్నాయి. 1 మిలియన్ వ్యూస్ వస్తున్నాయి అంటే 1 మిలియన్ వ్యూస్లో 1 లక్ష మంది బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే సరిపోదా? అట్లే వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. వాళ్ళు ప్రమోట్ చేసినటువంటి ఆ బెట్టింగ్ యాప్ని వాళ్ళ ఫాలోవర్స్ కొంతమంది చూశారు.
డౌన్లోడ్ చేసుకున్నారు, ఆ బెట్టింగ్ యాప్స్లో పెట్టి డబ్బులు పోగొట్టుకున్నారు, ఆ తర్వాత అప్పుల పాలయ్యారు, కొంతమంది ప్రాణాలు తీసుకున్నారు. ఇది ఫ్యాక్ట్, ప్రపంచానికి మొత్తం తెలిసిన నిజం. ఈ నిజం మీద ఎవరైనా ఫస్ట్ మాట్లాడారంటే అది నువ్వే. ఓకే, నేను దానికి ఒప్పుకుంటా. You are the hero, ultimate you are the hero. Betting యాప్స్ని వ్యతిరేకించిన మొట్టమొదటి వ్యక్తి సజ్జనార్ గారి సపోర్ట్తో నువ్వు వ్యతిరేకించావు. సజ్జనార్ గారి సపోర్ట్తో ఆ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళందరినీ విచారించారు, అరెస్టుల దాకా వెళ్ళే, ఓకే అక్కడి వరకు. కానీ ఇంకా ఇంకో స్టెప్ ముందుకేసి ఇంకా కొన్ని చేయకూడనటువంటి వీడియోలు చేసావు. నాగార్జున గారు ఉగ్రవాది, ఏంటి బ్రో ఆ తమ్నేలు? ఎవడన్నా చూస్తే, ఎవడన్నా మాట్లాడితే మళ్ళీ ఆడి మీద ఓ వీడియో చేసేస్తావు వెంటనే. నువ్వు విఆర్ రాజా కోట్లు ఆస్తులని అని చెప్పి నువ్వు మాట్లాడావు. మేమేమన్నా అన్నావా? ఐజుడెంట్ ట్రోల్ చేసావు, ఏమన్నా అన్నావా? క్రాంతి బ్లాగర్ని ట్రోల్ చేసావు, ఏమన్నా అన్నావా? మేమేం మాట్లాడలా. నాగార్జున గారు కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఓకే. నాగార్జున గారు ఉగ్రవాదే, ఏం మాటలు బ్రో అయ్యి, ఏం తమ్మునీళ్ళు అవి? ఆలీ గారు పాకిస్తాన్ ఉగ్రవాదే, ఏంటి బ్రో అది? ఏమన్నా మాట్లాడితే బుర్రా బుద్ధి ఉండాలి. ప్రతి దానికి ఏదో నువ్వు బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా నువ్వు పోరాడుతున్నావు అని చెప్పి ఇక మేమందరం నువ్వు ఏది చెప్తే అది ఎగేసుకుంటా వచ్చేయాలి వెనక్కే, కరెక్ట్ కాదుగా బ్రో. మాకు కొన్ని తెలుసు కదా, మేము చదువుకొని ఉన్నాం, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాం. ఏది పడితే అది మాట్లాడేసి, ఏది పడితే అది వీడియో పెట్టేసి వ్యూస్ వచ్చేస్తే, సబ్స్క్రైబర్స్ వచ్చేస్తే, కొట్టండి కొట్టండి లైక్ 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 కొట్టండి కొట్టండి, అమ్మ కొట్టేశారు లైక్ కొట్టేశారు, మీరు నాకు తెలిసి లైక్ కొట్టేశారు. ఇట్లా కాదు బ్రో, వ్యూస్ కోసం సబ్స్క్రైబర్స్ కోసం మరీ అంత దారుణమైన తమ్మునేల్స్ పెట్టాలా? ఏంటి బ్రో నువ్వు? నేను అదే చెప్తున్నాను, చాలామంది అన్వేషణ సపోర్ట్ చేసేవాళ్ళు, ఇంక్లూడ్ నేను కూడా సపోర్ట్ చేసే, ఇప్పటికే నేను సపోర్ట్ చేస్తా బ్రో. ఎందుకంటే నువ్వు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ని వ్యతిరేకించావు, ఆ విషయంలో నేను సపోర్ట్ చేస్తా. కానీ కొన్ని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నావు, అవి నువ్వు ప్రూవ్ చేయలేవు. నీ దగ్గర ఆధారాలు ఉండి నువ్వు మాట్లాడితే గవర్నమెంట్ సపోర్ట్ చేయడం ఏంటి బ్రో? గవర్నమెంట్ సపోర్ట్ చేసేదైతే నువ్వు ఒక వీడియో రిలీజ్ చేయగానే Telangana గవర్నమెంట్ అంతమందిని పిలిచి విచారించి అరెస్టులు కేసులు అవంతా ఎందుకు వెళ్తాయి? గవర్నమెంటే సపోర్ట్ చేసినట్టయితే నువ్వు ఎవడెవడ గురించి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నావు అని చెప్పావో వాళ్ళందరినీ ఎందుకు విచారించింది గవర్నమెంట్? అరే మేమే సపోర్ట్ చేస్తున్నారా బాయ్, నువ్వేంట్రా వీడియో చేసేది అని చెప్పి గవర్నమెంట్ ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల గవర్నమెంట్కి లక్షల ఆదాయం ఉందరా, నువ్వు చెప్పేది ఏంటని చెప్పి వాళ్ళే కంట్రోల్ చేసేవాళ్ళు కదా. అసలు నిన్న బయటకు వీడియో చేయించేవాళ్ళ? నువ్వు బెట్టింగ్ యాప్స్ గురించి వీడియో చేయగలిగావు, బెట్టింగ్ యాప్స్ గురించి నువ్వు వీడియో చేసిన వెంటనే వాళ్ళని విచారించారు, అరెస్టుల దాకా వెళ్ళింది అంటే దానికి గవర్నమెంట్ సపోర్ట్ చేసింది, సజ్జనార్ గారు సపోర్ట్ చేశారు, డీజీపీ గారు కూడా సపోర్ట్ చేశారు. అవన్నీ మర్చిపోయి డీజీపీ గారు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడానికి హెల్ప్ చేశారని చెబుతావండి బ్రో. సరే ఓకే, ఆధారాలు ఉన్నాయా నీ దగ్గర? లేవు.
ఏదో ఒక వీడియో చేసాం, వదిలేసాం, అయిపోయింది. మొన్నటి వరకు ఆ ట్రావెలింగ్ వీడియోస్ చేసావుగా, ఆ ట్రావెలింగ్ వీడియోస్లో రెవెన్యూ సరిపోవట్లేదా నీకు? 40 లక్షలు వచ్చాయి, 50 లక్షలు వచ్చాయి, కోటి రూపాయలు వచ్చాయని చూపించావు కదా, అవి సరిపోవట్లే నీకు. మళ్ళీ కొత్తగా ఏదో సబ్జెక్ట్ తీసుకుని ఆ సబ్జెక్ట్ గురించి నువ్వే నేరేట్ చేయడం మొదలుపెట్టావు. స్టోరీ నేరేషన్ చేసి వీడియోస్ వదులుతున్నావు, అయిపోయింది, అది కూడా అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ బెట్టింగ్ యాప్స్ గురించి రోజు ఒక వీడియో వదిలేసావు, అది అయిపోయింది. నాగార్జున గారిని ఉగ్రవాదాను, ఆలీ గారిని ఉగ్రవాదాను, ఇంకా చాలామంది బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళని అందరం విమర్శించావు, అయిపోయింది, అది కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు కొత్తగా స్టార్ట్ చేసింది ఏంటయ్యా అంటే గవర్నమెంట్ల మీద నిందలు మోపటం, ప్రభుత్వ అధికారుల్ని ఈ స్కామ్లోకి లాగటం, గవర్నమెంట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉందని చెప్పి ఒక పెద్ద దుమారం లేపావు. స్టేట్ మొత్తం ఊగిపోతుంది తెలుసా నువ్వు చేసిన ఆ విమర్శలకి. స్టేట్ మొత్తం ఊగిపోతుంది నువ్వు చేసిన విమర్శలకి. గవర్నమెంట్ బెట్టింగ్ యాప్స్లో ఉందా? ఒక్క క్షణం నేనే షాక్ అయ్యా బ్రో. గవర్నమెంట్ బెట్టింగ్ యాప్స్లో ఉండడం ఏంటి, గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వడం ఏంటి, గవర్నమెంట్లో ఉన్న అధికారులు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ఏంటి, అది ప్రమోట్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేసి డబ్బులు తీసుకోవడం ఏంటి అని షాక్ అయ్యా నేను. నువ్వు చేసే వీడియోస్ అట్లా ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ నుంచి నిన్ను ఫాలో అవుతున్నాం మేము. ఏంటి ఆ వీడియోస్? ట్రావెలింగ్ వీడియోస్లో రెవెన్యూ సరిపోవట్లా, ఇందులో దిగావు, ఇందులో కూడా రెవెన్యూ సరిపోతే ఇంకో భారతదేశం మొత్తం దొంగలే అని చెప్పేటట్టు నువ్వు. మొన్నటి వరకు Alekhya Chitti pickles betting apps promote చేశారు అన్నావు. అసలు నేను ఎప్పటి నుంచో, మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి, నేను చెప్తున్నటువంటి విషయాన్ని ఒకసారి క్లియర్గా వినండి. అసలు ఈ ఒపీనియన్ మీద, ఈ టాపిక్ మీద, ఇప్పుడు నేను ఏదైతే టాపిక్ మాట్లాడబోతున్నానో ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్ అనేది నాకు ఒక కామెంట్ మాత్రం కావాలి ఖచ్చితంగా. ఎందుకంటే అన్వేష్ చేసే వీడియోల్లో నాకు ఒక్కడికే ఇలా అనిపిస్తుందా, మీకు కూడా అనిపిస్తుందా? ఏంటంటే అది అలేఖ్య చిట్టి పికిల్స్ ఉంది, వాళ్ళు జనాల్ని తిట్టరాని మాటలు, అనరాని బూతులు మాట్లాడి చెప్పుకోవటానికి అసహ్యం వేసేటువంటి మాటలు తిట్టారు. కస్టమర్స్ని ఎవడన్నా తిడతాడా? అట్లా తిట్టిన అలేఖ్య చిట్టి పికిల్స్ ముగ్గురు గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో మనోడు ఆ ముగ్గురిని సపోర్ట్ చేస్తూ వీడియోలు చేశారు. ఆ వీడియో చూసిన మీలో ఎంతమందికి సపోర్ట్ చేసినట్టు అనిపించింది? ఈ విషయం మాత్రం కామెంట్ రూపంలో చెప్పండి, నాకు తెలియాలి. ఎందుకంటే నేను ఆ వీడియో చూసా. ఆ వీడియో చూసినప్పుడు నాకు అనిపించింది, వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే వాళ్ళని మనోడు ప్రమోట్ చేస్తున్నాడు. అలేఖ్య చిట్టి పికిల్స్ జరిగింది ఏదో జరిగిపోయింది, అనింది ఏదో అనేశారు. వాళ్ళు బూతులు తిడతారు నాకు తెలుసు, వాళ్ళు బూతులు తిడతారని నాకు తెలుసు, కానీ తిట్టారు, జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేద్దాం, వదిలేయండి, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి అంటున్నాడు. నువ్వు డైరెక్ట్గా అలేఖ్య చిట్టి పికిల్స్ వైపు నేను నిలబడి వాళ్ళు మా చెల్లెళ్ళు, వాళ్ళు మీరు ట్రోల్ చేయొద్దు అని చెప్పినా నేను హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. మళ్ళీ ఇందులోనే నువ్వు ఇండైరెక్ట్గా వాళ్ళు బూతులు మాట్లాడతారు, బెట్టింగ్ మహారాణులని వాళ్ళకి వ్యతిరేకంగా తంబునీళ్ళు పెట్టి వీడియోలోకి వెళ్తేనేమో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను. ఈ విషయం చాలామందికి అర్థం కాకపోవచ్చు, నాకైతే నాకు అదే అర్థమైంది. నువ్వు చేసే ప్రతి వీడియోలో నాకు అర్థమైంది. వాళ్ళని ఎట్లా సపోర్ట్ చేస్తావు బ్రో నువ్వు? అంతమందిని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిట్టారు, బూతు అమ్మ ఆలి బూతులు తిట్టారు, పికిల్స్ గురించి అడిగితే బూతులు తిడతారా?
పికిల్స్ ఎక్స్పెన్సివ్ అంటే అమ్మ నా బూతులు తిడతారా? అట్లా తిట్టేవాళ్ళు నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తావు? నువ్వు సపోర్ట్ చేసి మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేయడం, జనాలంతా మళ్ళీ ఆమెకి వెళ్ళిపోవాలని చెప్పాక నీ ప్రయత్నం. మళ్ళీ వాళ్ళ పచ్చళ్ళు కొనాలి, వాళ్ళ వీడియోస్ చూడాలి, వాళ్ళని యూట్యూబ్లో ఇన్స్టాలో ఎంకరేజ్ చేయాలి. అంటే నువ్వు చెబితే తప్పు కూడా ఒప్పు అయిపోద్ది. పోనీ నువ్వు వీడియో చేసావు, నువ్వు వీడియో చేశాకైనా అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు నార్మల్గా మాట్లాడారా పబ్లిక్తో ఏ రోజైనా? తప్పు అయిపోయింది క్షమించండి, మేము చేసిందంతా మిస్టేకు, ఒక్కళ్ళన్నా కెమెరా ముందుకు వచ్చి సోషల్ మీడియాలో ఒక వీడియో రిలీజ్ చేశారా? వాళ్ళల్లో రియలైజేషనే లేదు, నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు? అదేమంటే నేను వాళ్ళని, వాళ్ళు ముగ్గురు నా చెల్లెళ్ళు నా అక్కలు, నేను ఆ దేశం తిప్పుతా అని చెప్పా, ఈ దేశం తిప్పు, నీకెందుకు వాళ్ళతో? వాళ్ళు నా దేశం ఈ దేశం నువ్వు తిప్పాలా? మళ్ళీ మాట్లాడితే ఏమంటారు దాన్ని, అది చెప్పడానికి కూడా ఏదో లాగుంది. అంతమంది అమ్మాయిలు వేసుకుని తిరుగుతున్నావు కదా, తిరుగు, అది నేను పర్సనల్ విషయం. దాన్ని ఎందుకు తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టి ఆడవాళ్ళని అవమానించినట్టుగా మాట్లాడుతున్నావు అని చెప్పి మహిళా సంఘాలు నీ మీద ఎన్నోసార్లు వీడియోస్ చేశారు, అవి చూడలేదా? ఆ మహిళా సంఘాలు చేసే వీడియోలు చూడవు, ఇటు నీ గురించి ఎవడేమనుకుంటున్నాడు అది పట్టించుకో. అసలు నువ్వు ఇండియా వచ్చేది ఉందో రావో, దొరుకుతావో దొరకవో, నీ మీద కేసు అయితే నువ్వు ఎక్కడుంటావో, నిన్ను ఎక్కడి నుంచి పట్టు రావాలి, అసలు నిన్ను ఇండియాకి రప్పిస్తారా రప్పించరా, నిన్ను అక్కడే అరెస్ట్ చేస్తారా, ఇలాంటి ప్రశ్నలన్నీ జనాల్లో పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నాయి. నువ్వు వీడియో రిలీజ్ చేసిన దగ్గర నుంచి, గవర్నమెంట్ నీ మీద కేసు బుక్ చేసిన దగ్గర నుంచి, సుమోటాగా సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో నీ మీద కేసు ఫైల్ అయింది. కానీ నువ్వు చేసే ఆరోపణలు ఇక నుంచైనా చూసి తెలుసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, నాకు మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్నారు, నేనేం చెప్పినా వింటారులే అనేటువంటి ధోరణి ఏదైతే ఉందో నీ మైండ్లోంచి అది తీసేయి ఫస్ట్. సోషల్ మీడియా ఎవరినైనా ఎత్తుద్ది, ఎవరినైనా దింపుద్ది. ఈ విషయం మాకంటే నీకే బాగా తెలుసు, ఎందుకంటే you are senior. Social మీడియాలో నువ్వు సీనియర్, తోపు నువ్వు. అంత తెలిసి నీకు ఇలాంటి వీడియోస్ రిలీజ్ చేయకూడదని తెలీదా? ఫ్రెండ్స్, ఇది నా అన్వేషణ చేస్తున్నటువంటి వీడియో గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను. మనోడు చేసిన వీడియోలో నాకు అర్థమైంది అయితే అదే. మరి మీకేం అర్థమైంది? నేను మీకు ఎలా చెప్పాను? ఈ వీడియో మీద నీ ఒపీనియన్ ఏంటి? అన్వేషణ వీడియోస్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ఒక కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. Thank you.